దక్షిణామూర్తి వారాహి భక్తి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఇరవై రెండవ తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, అంటే నిన్న మంగళవారము మనం నల్గొండ నల్గొండ జిల్లా రావడం జరిగింది. వాస్తు విజిట్స్ కోసమని ఇక్కడికి రావడం జరిగింది. ఒక గవర్నమెంట్ మంచి పొజిషన్లో ఉన్నటువంటి ఒక ఎంప్లాయీ, గవర్నమెంట్ ఆఫీసరు, మూడు వందల కిలోమీటర్లు, అంటే ఈ ఊరు నుంచి మా ఊరు ఏలూరు అండి, ఏలూరు మూడు వందల కిలోమీటర్లు వచ్చి చూసి మా గృహ నిర్మాణాన్ని, మేము ఒకరికి చేసిచ్చినటువంటి గృహ నిర్మాణము అంతా పరిశీలించి వారు మనకు తమ ఇంటి నిర్మాణము అలాగే వాస్తు ప్రకారం ప్లాను ఇమ్మని చెప్పి మనల్ని అడగడం జరిగింది. వారి కోసం మనం నల్గొండ జిల్లా రావడం జరిగింది. అయితే మనం అనుకోకుండా నిన్న రాత్రి వారు ఎక్కడైనా మనకు రూమ్ తీసిస్తా అంటే వద్దండి, ఏదైనా దేవాలయం ఉంటే అక్కడికి వెళ్ళి నేను విశ్రాంతి తీసుకుంటానని చెప్పాను. అయితే మనకు అనుకోకుండా ఒక పురాతనమైనటువంటి దేవాలయంలో వారు మనకి బస అనేది రాత్రి ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మీకు నేను ఈ దేవాలయం చూపిస్తున్నాను. ఈ దేవాలయం కూడా చాలా బాగుంది. ఇది పురాతనమైనటువంటి దేవాలయము. ఈ దేవాలయం పేరు చూపిస్తున్నాను, పెనివాలాద్రి స్థిత శ్రీ పెనివాలాద్రి స్థిత శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయము. ఇది నాంపల్లి మండలము, మహమ్మదాపురం, నల్గొండ జిల్లా. ఈ దేవాలయము చాలా బాగుంది. ఇక్కడ ఉన్నటువంటి చుట్టూ వాతావరణం కావచ్చు, అలాగే ఈ దేవాలయం చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి సోయగం కావచ్చు. పొద్దున్న పొద్దున్నే కదా, ఇంకా దేవాలయం తెరవలేదండి, మేమే స్నానమే చేసి రెడీగా ఉన్నాం ఇక్కడ. అలాగే కంచి తెల్లవారు ఆరు గంటలకు సూర్యోదయాన్ని చూస్తే ఒక అద్భుతంగా చాలా బాగుంటుంది ఆ సూర్యోదయం కూడాను. అలాగే ఇక్కడ చుట్టుపక్కల స్వామివారి దశావతారాల్లో చాలా బాగా మనకి ఇక్కడ విగ్రహ రూపాల్లో ఆ ప్రతిష్టాపన చేసి ఉంచారు. ఇప్పుడు నేను మీకు ఈ దేవాలయం చూపిస్తున్నాను. ఇంకా దేవాలయం తీయలేదు. ఇది ఈ దేవాలయంకి మెయిన్ ఎంట్రన్స్ అండి, అంటే లోపలికి రావడానికి అన్నట్టు. ఇప్పుడు మనం లోపల ఉన్నాము, బయట నేను తర్వాత చూపిస్తాను. ఇది మెయిన్ ఎంట్రన్స్ చూడండి. ఈ దేవాలయంకి రెండు రథాలు ఉన్నాయి. ఒకటి చిన్న రథం ఇది, ఇంకా పెద్ద రథం కూడా ఉంది, అది మీకు నేను చూపిస్తాను. బయట ఉంటుంది ఆ రథం.
చూడండి ఎంత బాగుందో దేవాలయంలో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాకారం ఇది, అంటే మం మండపం అన్నట్టు ఇదంతా కూడాను. శ్రీ పెనివాలాద్రి స్థిత శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయము. జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకం చదువుకుంటూ ఉంటే మన మనసుకి తెలియని ఒక పులకింత, మన మనసు ఎంతో పులకరిస్తూ ఉంది. ఈ శ్లోకం చదివితే శ్రీమన్నారాయణుడు వైకుంఠవాసుడు చాలా సంతోషిస్తాడు, ఆ శ్రీరామచంద్రుడు. ఎందుకంటే శ్రీరాముడు మన కోసం మానవ రూపంలో అవతరించాడు. మానవ రూపంలో అవతరించినటువంటి శ్రీరామచంద్రుడు మనకి ఎన్నో చెప్పలేనన్ని ఎన్నో విషయాలను మనకు ఆయన అందించారు. కానీ కొంతమంది దుర్మార్గులు రాముణ్ణి తప్పుపడుతూ ఉన్నారు. వారికి ఆ భగవంతుడు దిగి శిక్షించవలసిన అవసరం లేదు. ఈ యొక్క విశ్వశక్తిలో ఉన్నటువంటి ప్రకృతి శక్తే వారిని శిక్షిస్తుంది. దీనికోసం దుర్మార్గులను రక్ష దుర్మార్గులను శిక్షించడానికి ఆ రాముడు కావచ్చు, లేదా కృష్ణుడు కావచ్చు, ఈశ్వరుడు కావచ్చు, నారాయణుడు కావచ్చు, వాళ్ళే దిగి రావాల్సిన అవసరం లేదండి. వాగేవాళ్ళు వాగుతూనే ఉంటారు, మురిగే వాళ్ళు మురుగుతూనే ఉంటారు. అటువంటి వారికి ఈ విశ్వంలో ఉన్నటువంటి గొప్ప శక్తి, ఈ భారతదేశంలో చుట్టూ అలుముకుని ఉన్నటువంటి ఒక వలయాకారంలో ఆ యొక్క శక్తి ప్రకృతి రూపంలో వారికి కాటేస్తూ ఉంటుంది. అందులో సందేహం లేదు. నా రాముణ్ణి కానీ, నా కృష్ణుని కానీ, నా ఈశ్వరుణ్ణి కానీ, నా నారాయణ నా నారాయణుని కానీ ఎవరైనా ఏమన్నా అంటే మనుషులుగా మనం ఎదిరించలేకపోవచ్చు. ఎందుకంటే కొన్ని సంఘటనలు కొన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు చెలరేగిపోతూ ఉంటారు. కాబట్టి అటువంటి వారికి మనం ప్రకృతి శక్తే తగిన గుణపాఠం నేర్పిస్తూ ఉంటుంది. చాలామంది విషయంలో ఇది రుజువైంది కూడాను. చూశారు కదా, ఇంకా గర్భగుడి తీయలేదు స్వాముల వారి రాముల వారిని మీకు దర్శింప చేయడానికి. చూడండి ఎంత బాగుందంటే ఇక్కడ. అసలు నేను ఇక్కడ రాత్రి నిద్రించడానికి వచ్చా అంటే ఎంతో అదృష్టం ఉండాలి అని అనుకుంటాను. వాళ్ళు ఇక్కడ నాకు మంచి ఏర్పాట్లు చేశారు. చుట్టూ ప్రాకారము, మండపము, మంచి కలర్ కూడాను. ఈ కలర్ చూస్తుంటేనే మనసు పులకించిపోతూ ఉంది. ఇది వెనక వైపు అండి దేవాలయము. చూశారు కదా సూర్యోదయం చూడ, సూర్యుడు ఉదయిస్తూ ఉన్నాడు. అద్భుతమైనటువంటి సూర్యోదయం ఉంది ఇక్కడ. పొద్దున్నే కానీ మనం ఆరు గంటలకు ఇక్కడ ఉంటే కనుక సూర్యోదయాన్ని చూసి మనం ఆనందించవచ్చు. చాలా మనసు ఆహ్లాదంగా ఉంటుంది.
అద్భుతం అండి. ఇది దేవాలయము. ఈ మధ్యనే నూతనంగా ధ్వజస్తంభాన్ని ప్రతిష్టాపన చేశారు. ఈ దేవాలయంకి ఈశాన్యంలో తులసికోట. జై శ్రీరామ్, జై శ్రీరామ్.